కర్నూలు నగరం శివారు ప్రాంతం పెద్దపాడు రోడ్డు శ్రీరామ రెసిడెన్సీలో నివాసముంటున్న తమ కుటుంబ సభ్యులపై దాడికి పాల్పడిన పోలీస్ అధికారులపై కేసు నమోదు చేసి శాఖపరమైన చర్యలు తీసుకోవాలని బాధితురాలు సి ఉమాదేవి కోరారు. ఈ మేరకు సోమవారం నగరంలోని జిల్లా కలెక్టరేట్ కార్యాలయం గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు.
అన్నా, ఈయన ఎవరు? నిలబడండి.
మీరేనా వాళ్ళు? స్లోగన్స్ ఇప్పుడు అందరు పెద్దపాడు వాళ్ళేనా?
తీసేటోళ్ళు చూసేటోళ్ళు ఎక్కువ ఉన్నారు.
మా ఆయన ఫుట్బాల్ కోచ్. Football coach.
Coach.
ఓకే, చెప్పండి, చెప్పండి.
నా పేరు మహేష్, నేను ఉమాదేవి వాళ్ళ భర్తని. రాత్రి 8:30 సమయంలో ఇంట్లో ఉన్న మా డాడీని వ్యక్తిగతంగా ఇంట్లో నుంచి బయటకు పిలుచుకొని కొట్టడం జరిగింది. ఎలియాస్ వాసు, వాసు భార్య, వాసు చిన్న కుమారుడు, నెక్స్ట్ వచ్చేసి మల్లికార్జున, ఉషారాణి, లక్ష్మణ, వీళ్ళందరూ కొట్టడం జరిగింది. దాదాపు 15 మంది కొట్టడం జరిగింది. నా భార్య పోతే నా భార్యని కత్తితో కొట్టడానికి, చంపడానికి వచ్చినారు. మా భార్య తప్పించుకొని చేయి లాగితే చేయికి మొత్తం తెగింది. ఇప్పుడు వరకు అయితే ఎమ్మెల్సీ చేయించినాము, ఎటువంటి స్పందన లేదు. ఎస్పీ గారిని కలిసినాము, డిఎస్పీ గారిని కలిసినాము, ఎటువంటి స్పందన లేదు. అక్కడ నుంచి యూనిఫామ్లో లేని వ్యక్తులని, అనుకూలంగా ఉన్న పోలీస్ ఆఫీసర్లను ఇంటికాడ పిలుచుకొని మమ్మల్ని అడ్డగించడం జరిగింది. అయినా కూడా మేము ఎట్లాగోలా తప్పించుకొని పెద్ద ఆసుపత్రికి వచ్చినాము. మేము ఎమ్మెల్సీ చేయించినాము. ఎమ్మెల్సీ చేపిస్తుండగా మాకు సిఐ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, మీరు రండి మీకు న్యాయం చేస్తామని కాల్ వచ్చింది. పోతే మేము నన్ను, మా డాడీని, మా అన్న వాళ్ళని, నా భార్యని, మా అమ్మని అందరినీ థర్డ్ డిగ్రీతో కొట్టినారు. వివిధ పేర్లతో దూషించారు, కులం పేరుతో దూషించినారు. సిఐ గారితో పాటు 10 మంది కానిస్టేబుళ్ళు, సిఐ చంద్రబాబు నాయుడు, 10 మంది కానిస్టేబుళ్ళు నా భార్యని ఎదలపైన చేయేసి ఎలా అంటే ఎలా అసభ్యకరంగా ప్రవర్తించినాడు. ఇప్పటి వరకు అయితే మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. మేము ఎట్లా పడితే అట్లా కొట్టినాడు. మా డాడీ 2 నెలల క్రితము బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పడిపోయినాడు. 3 నెలలు హాస్పిటల్ అడ్మిట్ అయినాడు. 2 నెలలు మేము ఎస్పీ గారిని అడుక్కొని మేము 3 నెలలు ఎస్పీ గారికి అర్జీ ఇచ్చుకొని మేము మాకు ఫుల్ శాలరీ రావాలని కోరుకొని మేము చేసినాము. అయినా కూడా మమ్మల్ని ఒక నెల తర్వాతనే మాకు ఈ ఇన్సిడెంట్ జరిగింది. మా డాడీ ఎట్లా కొడతారు సార్ మా డాడీని, డిపార్ట్మెంట్ వాడు 36 ఏళ్ళ సర్వీస్ ఉన్న వ్యక్తిని కొడుతున్నారు సార్, మా డాడీకి ఏమైనా అయితే ఎవరు సార్ అంటే లంచా కొడక చచ్చిపోతే చచ్చిపోని రాని ఇట్లా పడితే ఇట్లా మాట్లాడిన సిఐ గారిని ఖచ్చితంగా
ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటి?
మమ్మల్ని ఎస్ఐ మేడము, సిఐ గారు, సిఐ గారితో పాటు 10 మంది కానిస్టేబుళ్ళు వీళ్ళందరూ మమ్మల్ని కొట్టడం జరిగింది. ఈ పాపని అసభ్యంగా ప్రవర్తించిన, కత్తితో దాడి చేసిన వాసుని, వాసు కుమారుడు, వాసు తల్లి, భార్య వాళ్ళందరినీ శిక్షించాలి, కంపల్సరీగా వాళ్ళందరినీ శిక్షించాలి.
ఇప్పుడు మీ డిమాండ్స్ ఏమి? ఎందుకు ధర్నా చేస్తారు చెప్పండి.
మాకు న్యాయం కావాలి. మమ్మల్ని డిపార్ట్మెంట్ ఉన్న వ్యక్తిని ఇట్లా కొడితే సామాన్య మనుషుల పరిస్థితి ఏందని మేము ఒకసారి ఆలోచించడం జరిగింది. ఇప్పుడు ఈ అమ్మాయికి అన్యాయం జరగవచ్చు, ఇంకా రేపు పొద్దున 10 మందికి అన్యాయం జరగవచ్చు.
నీ పేరు చెప్పు,
కాబట్టి మేము ఖచ్చితంగా, మాది వచ్చేసి పెద్దపాడు, నా పేరు మహేష్, నా భార్య పేరు ఉమాదేవి.
పేరు చెప్పు.
నా భార్యకి న్యాయం కావాలని కోరుకుంటున్నాను.